తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.
Telangana ప్రజలకి కేసీఆర్ ప్రభుత్వం మీద భ్రమలు తొలగిపోయి వచ్చే ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీకి పట్టం కట్టాలని ప్రజలు చర్చించుకున్న సందర్భంలో భారతీయ జనతా పార్టీ జాతీయ నాయకత్వం తెలంగాణ రాష్ట్రంలో అధికారాన్ని, ప్రజల ఆశీర్వాదాన్ని పొందాలనేటువంటి సంకల్పంలో భాగంగా కార్యాచరణ రూపొందించి రాష్ట్ర స్థాయి నుంచి మొదలుపెట్టి బూత్ స్థాయి వరకు అన్ని కమిటీల నిర్మాణం చేసి ప్రజలకు ఒక విశ్వాసం కలిగించి భరోసా కల్పించి అధికారం చేపట్టడమే ధ్యేయంగా భారతీయ జనతా పార్టీ ముందుకు పోతూ ఉంది. దాంట్లో భాగంగా ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో టీఆర్ఎస్ పార్టీ అధికారం కొనసాగినంత వరకు, టీఆర్ఎస్ పార్టీ ఉన్నంత వరకు కుటుంబమే నాయకత్వం వహించింది తప్ప, అయితే కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అవుతారు, లేదా కేటీఆర్ గారు ముఖ్యమంత్రి అవుతారు, లేదా ఇంకా తన వారసుగా ఇంకోరు ముఖ్యమంత్రి అయ్యే ఆస్కారం ఉంటుంది తప్ప టీఆర్ఎస్ పార్టీ ఉన్నంత వరకు వేరే వేరే వర్గాలు కానీ వేరే ప్రజలకు కానీ అధికారం వచ్చే ఆస్కారం లేదు. నెంబర్ 1. ఇవాళ టీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్గా మారిన తర్వాత అది జాతీయ పార్టీగా ఎవాల్వ్ అయినా, జాతీయ పార్టీ లక్షణం సంతరించుకున్నా మళ్ళీ గదే కేసీఆర్ గారు దానికి అధ్యక్షుగా ఉంటాడు, అదే కేటీఆర్ గారు మళ్ళీ ఇంకొక పదవి చేపడతాడు. రేపు అధికారం వస్తే మళ్ళీ వాళ్ళే పదవులు అనుభవిస్తారు తప్ప ప్రజలకు వచ్చే ఆస్కారం అయితే లేదు. ఇవాళ కుటుంబ పరిపాలన వారసత్వాన్ని బద్దలు కొట్టి ఏ కులమైనా ఏ వర్గమైనా ముఖ్యమంత్రులు కాగలిగే, ప్రధానమంత్రులు కాగలిగే, పార్టీ అధ్యక్షులు కాగలిగేటువంటి ఏకైక పార్టీ అలా భారతీయ జనతా పార్టీ అని చెప్పి ప్రజలు భావిస్తూ ఉన్నారు. నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రిగా అయిన తర్వాత, అధికారం చేపట్టిన తర్వాత ఈ దేశ చరిత్రలో మొట్టమొదటిసారిగా 27 మంది ఓబీసీ మంత్రులు, అంటే బీసీ మంత్రులు నియమించుకొని 12 మంది దళిత బిడ్డలకి కేంద్ర మంత్రి పదవులు కట్టబెట్టి, 8 మంది గిరిజన బిడ్డలకు కేంద్ర మంత్రి పదవులు కట్టబెట్టి, 5 మంది మైనార్టీ బిడ్డలకు మంత్రి పదవులు కట్టబెట్టి 70 దాదాపు క్యాబినెట్లో 70% పైబడి అణగారిన వర్గాలకు ఇవాళ అధికారాన్ని కట్టబెట్టినటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. మొట్టమొదటిసారిగా నరేంద్ర మోడీ గారు అధికారానికి వచ్చిన తర్వాత తొలి రాష్ట్రపతి భారతీయ జనతా పార్టీ స్వయంగా వచ్చిన తర్వాత తొలి రాష్ట్రపతి ఒక దళిత బిడ్డ ఇవాళ రాష్ట్రపతి అయిండు. మొట్టమొదటిసారిగా రెండవసారి అధికారం వచ్చిన తర్వాత ఒక ఆదివాసీ మహిళ సారిగా నరేంద్ర మోడీ గారు అధికారానికి వచ్చిన తర్వాత తొలి రాష్ట్రపతి భారతీయ జనతా పార్టీ స్వయంగా వచ్చిన తర్వాత తొలి రాష్ట్రపతి ఒక దళిత బిడ్డ ఇవాళ రాష్ట్రపతి అయిండు. మొట్టమొదటిసారిగా రెండవసారి అధికారం వచ్చిన తర్వాత ఒక ఆదివాసీ మహిళ ఒక ఆదివాసీ మహిళ ఇలా అత్యున్నతమైన రాష్ట్రపతి పదవి చేపట్టిన చరిత్ర ఇక్కడే ఉంది. కాబట్టి ఇవాళ భారతీయ జనతా పార్టీ అందరి పార్టీ, అన్ని వర్గాల పార్టీ, ఇవాళ అధికారం వస్తే ప్రజలకు పంచే పార్టీ. కాబట్టి ఈ గడ్డ మీద, తెలంగాణ గడ్డ మీద కూడా కేంద్ర నాయకత్వం ఆశించిన పద్ధతిలో రాష్ట్ర పార్టీ పూర్తిస్థాయిలో పనిచేసి ప్రజలకు ఒక విశ్వాసం కలిగించి ఎప్పుడు ఎన్నికలు వచ్చినా కూడా భారతీయ జనతా పార్టీ ప్రజల ఆశీర్వాదంతో అధికారం తప్పకుండా పొందగలుగుతున్న విశ్వాసంతో పనిచేస్తూ ఉన్నాం. దాన్ని డబ్బు సంచులతో కేసీఆర్ అధికార దుర్వినియోగంతో ఆపాలని ప్రయత్నం చేస్తుండ్రు. కేసీఆర్ జేజమ్మదికి వచ్చినా కూడా వచ్చే ఎన్నికల్లో బీజేపీ పార్టీ గెలవడం ఖాయం.